రాజ్యాంగం కల్పించిన పదవిలో ఒక దళిత నాయకుడు తెలంగాణ శాసనసభ సభాపతి స్థానంలో ఉంటే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు తట్టుకోలేకపోతున్నారు. రాజ్యాంగ వ్యవస్థను, పార్లమెంటరీ వ్యవస్థను, గవర్నర్ వ్యవస్థను గౌరవించని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, నాయకులు అని భూపాలపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ దళిత విభాగం చైర్మన్ దండు రమేష్ అన్నారు. దండు రమేష్ మాట్లాడుతూ.
ఒక దళిత నాయకుడు ఆయన గడ్డం ప్రసాద్ శాసనసభాపతిని ఏకవచనంతో సంబోధించి అవమానపరిచినందుకు గాను శాసనసభ ఎథిక్స్ కమిటీ ద్వారా జగదీశ్వర్ రెడ్డి శాసనసభ సభ్యత్వం రద్దు చేయాలని అన్నారు. తెలంగాణ శాసనసభ సాంప్రదాయం, సంస్కృతి ఇది కాదు. తెలంగాణ సమాజానికి మరియు రాబో తరాలకు ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు ఈ సమాజానికి ఏం నేర్పాలనుకుంటున్నారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని శాసనసభ ఎథిక్స్ కమిటీ ద్వారా శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ జగదీశ్వర్ రెడ్డి శాసనసభాపతికి బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలని మేం డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ M P P Chintapalle Malahal Rao, PACS chairman Ippa Mondaiah, PACS director Vanna Tirupathirao, గ్రామశాఖ అధ్యక్షుడు కేశవరావు, చంద్రయ్య, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ప్రవేశపెట్టి వారి శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని, అలాగే ktr గారిని ktr గారి మీద ఉన్న జగదీశ్వర్ రెడ్డి గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళను మరి శిక్షించాలని, ప్రజాస్వామ్యబద్ధంగా చట్టబద్ధంగా శిక్షించాలని, అలాగే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు బేషరతుగా మరి అందరి ముందు అసెంబ్లీ సాక్షిగా కాకుండా బహిరంగ క్షమాపణ చెప్పి ముక్కు భూమికి రాస్తే తప్ప లేకపోతే ఎక్కడ కూడా మిమ్మల్ని తిరగనివ్వమని తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కనబడ్డ దళితులు కాంగ్రెస్ పార్టీ వర్గాలు మిమ్మలను ఎక్కడికక్కడ అడ్డుకుంటాయని హెచ్చరిస్తూ, ఇక ముందు కూడా trs బీఆర్ఎస్ దొరల పార్టీ విధానం దళితుల పట్ల మీ వైఖరి మార్చుకోకపోతే ఎక్కడికక్కడ తిరగబడతామని తెలియజేస్తూ.